రాష్ట్రంలోని అన్ని పది ప్రాంతీయ సైనిక సంక్షేమ కార్యాలయాలలో మాజీ సైనికులు, వారి కుటుంబాలు మరియు ఎన్సీసీ క్యాడెట్ల సహాయంతో సాయుధ దళాల పతాక దినోత్సవం రెండు వేల ఇరవై ఐదుని జరుపుకున్నారు. మాజీ సైనికులు మరియు వారి కుటుంబాలకు పునరావాసం మరియు కొన్ని బెనిఫిట్స్ కల్పించేందుకు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో సాయుధ దళాల ఫ్లాగ్ డే ఫండ్ స్థాపించబడింది. గౌరవనీయులైన గవర్నర్ మరియు సాయుధ దళాల ఫ్లాగ్ డే ఫండ్ యొక్క చైర్మన్ శ్రీ జిష్ణుదేవ్ వర్మ సాయుధ దళాల పతాక దినోత్సవం స్టిక్కర్ను ఉంచడం ద్వారా సాయుధ దళాల పతాక దినోత్సవాన్ని ప్రారంభించారు. సాయుధ దళాల పతాక దినోత్సవ నిధికి రాష్ట్రంలోని అత్యధిక విరాళాలు సేకరించినందుకు గౌరవనీయులైన గవర్నర్ శ్రీనేష్ కుమార్ నూరి, ప్రాంతీయ సైనిక సంక్షేమ అధికారి రంగారెడ్డి జిల్లాకు కల్నల్ రమేష్ కుమార్ సమక్షంలో ట్రోఫీని అందించారు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి కల్నల్ రమేష్ రెడ్డి కుమార్ డైరెక్టర్ మరియు శ్రీనేష్ కుమార్ నూరి, ప్రాంతీయ సైనిక సంక్షేమ అధికారి రంగారెడ్డి జిల్లా తెలంగాణ సాయుధ దళాల పతాక దినోత్సవ స్టిక్కర్ను అందించారు. మరియు సాయుధ దళాల పతాక దినోత్సవ నిధికి గౌరవ ముఖ్యమంత్రి లక్ష రూపాయలు విరాళం అందించారు. సాయుధ దళాల పతాక దినోత్సవ నిధికి ఉదారంగా స్వచ్ఛందంగా విరాళాలు అందించిన గెజిటెడ్ మరియు నాన్ గెజిటెడ్ ఉద్యోగులు, క్లాస్ ఫోర్త్ ఉద్యోగులు, సెక్రటేరియట్ ఉద్యోగులు, డ్రైవర్లు, లెక్చరర్లు, ఉపాధ్యాయులు మరియు తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులందరికీ సైనిక సంక్షేమ శాఖ కృతజ్ఞతలు తెలియజేసింది. ఎన్సీసీ క్యాడెట్లకు కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నరోత్తం రెడ్డి, అస్లాం, సరస్వతి, అనురాధ, కిషన్ మొదలైన వారు పాల్గొన్నారు. మీ శ్రీనేష్ కుమార్ నూరి, ప్రాంతీయ సైనిక సంక్షేమ అధికారి రంగారెడ్డి మరియు హై.